ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఈ సమయంలో ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నాయనా, ఆయన శేషంగా ఉండటానికి నాయనా నీవు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపను బట్టి వందనాలు తండ్రి. నీవే గనుక ఈ లోకానికి రాకపోతే నాయనా, మేము నీ గుంపులో చేర్చబడి ఉండకపోతే మేమేమైపోయేవారము, మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవారము మాకైతే తెలియదు. కానీ నువ్వు కృపగల దేవుడవు గనుక తండ్రి, ఈ సమయంలో నీ కృపాసనాన్ని చేరుకుంటూ ఈ దినవాక్యం ద్వారా మీరు మాట్లాడాలని నీ మాటల కొరకు ఎదురు చూస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు యెషయా గ్రంథం 37వ అధ్యాయము మొదటి 4 వచనాలలో ఉన్నటువంటి విషయాలను మనం ధ్యానించుకుంటాం. ఆయన శేషం గురించి మాట్లాడుకుంటున్నాం. యెషయా గ్రంథం 37వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే, హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ పరిశుద్ధ గ్రంథంలోని రాజులే కావచ్చు, ప్రవక్తలే కావచ్చు, అనేక మంది జీవితాలలో మనం గమనించినట్లయితే వారు దేవుని అందు విశ్వాసం ఉంచుట కారణం చేత వారు ఏ పరిస్థితులైతే ఎదుర్కొంటున్నారో ఆ పరిస్థితుల్లో కొద్ది మందిగా ఉన్న వారు దేవుని సన్నిధానానికి వెళ్ళి మొరపెట్టుకునేటువంటి వారు. అదే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. శత్రువులు వచ్చి మేము అలా చేసేస్తాం, మేము ఇలా చేసేస్తాం, హిజ్కియా పైన మీరు ఆధారపడుతున్నారేమో, హిజ్కియా దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు అనుకుంటున్నారేమో, ఆయన ఏం చేయలేడు, ఆయన సంగతి మేము చూస్తాం, ఇదైపోతుంది అదైపోతుందని రకరకాలుగా బెదిరింపు మాటలు మాట్లాడారు. కానీ ఇక్కడ 37వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్టయితే అలాంటి దుఃఖకరమైన పరిస్థితుల్లో, బాధాకరమైన పరిస్థితుల్లో హిజ్కియా చేసినటువంటి పని ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్రగల్భాలతో కూడిన మాటలు పలుకుతున్నప్పుడు హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి అనారోగ్యంగా ఉన్నాడు అంటే హాస్పిటల్కి వెళ్తాడు. ఒక వ్యక్తి సమస్యల్లో ఉన్నాడు అంటే ఆ సమస్యకు పరిష్కరించగలిగిన వారి దగ్గరికి వెళ్తూ ఉంటారు.
ఇక్కడ మనం గమనించినట్లయితే హిజ్కియా రాజు ఆయన ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితికి పరిష్కారము ఎవరు అనంటే దేవుడే పరిష్కారం అని ఆయన దగ్గరికి వెళ్ళాడు. అందుకే అంటాడు, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటారు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారి విశ్వాసమును దేవుడు వమ్ము చేసేవాడు కాదు. వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేసేటువంటి వాడు. వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు అద్భుతమైన రీతిలో విడుదల కలిగించేటువంటి వాడు. ఈ సత్యాన్ని మనం గమనించాలి. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, భయాందోళన కలుగుతున్నా, దుఃఖం కలుగుతున్నా, కన్నీరు గారుస్తూ ఉన్నా, ఏదైనా బాధల్లో మరి కృంగిపోతున్నప్పటికీ ఒకే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలా, సృష్టికర్త అయినటువంటి దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన ఇచ్చినటువంటి అభయం ఏమిటనంటే, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. హిజ్కియా విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చాడు, దేవుని మందిరంలోనికి వెళ్ళాడు. అంటున్నాడు, గృహ నిర్వాహకుడగు ఎల్యాకీమును, శాస్త్రియగు షెబ్నాను, యాజకులలో పెద్దలను, ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా యొద్దకు పంపెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన చేసినటువంటి పని ఏంటంటే, మరి కొంతమందిని మరి ఏర్పాటు చేసి వారిని యెషయా ప్రవక్త దగ్గరికి పంపినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా ప్రవక్త దగ్గరికి వచ్చి వారు అంటున్న మాట ఏంటంటే, వీరు గోనెపట్ట కట్టుకొనిన వారై అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లనిరి, హిజ్కియా సెలవిచ్చినదేమనగా, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినము, పిల్లలు పుట్టవచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చి చెప్తున్నటువంటి మాట ఏమిటనంటే వారికున్న బాధను వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు, వారికున్న దుఃఖాన్ని తెలియజేస్తూ ఉంటున్నారు. ఆయన అంటున్నటువంటి మాట మనం గమనిస్తే, హిజ్కియా సెలవిచ్చినదేమనగా, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినము అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శిక్ష ఎందుకు వస్తుంది అనేది ఒకవేళ ఆలోచన చేస్తే పొరపాటు చేసినప్పుడే వస్తుంది. ఓ తప్పు చేస్తే శిక్ష విధింపబడుతుంది. ఆ శిక్ష నుండి తప్పించుకోవాలంటే ఎవరో ఒకరు దాని క్రయధనం చెల్లించాల్సిందే. అయితే ఇక్కడ ఆయన అంటున్న మాట ఏంటంటే, శ్రమయు శిక్షయు దూషణయు గల దినము అని చెప్తూ, పిల్లలు పుట్టవచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. ఇక్కడ ఒక ప్రసవ వేదనతో కూడినటువంటి బాధ వ్యక్తపరుస్తూ ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటూ ఉండగా చాలామంది జీవితాల్లో ఎన్నో పరిస్థితులు, ఎన్నో వేదనలు, లేకుంటే ఎన్నో సమస్యలు మరి చుట్టుముట్టడం ద్వారా ఏమి తోచనటువంటి పరిస్థితులు, నిరాశలో ఉండి, దుఃఖంలో ఉండి, ప్రభువా ఏ విధంగా తప్పించుకోగలను ప్రభువా, నేను ఏ విధంగా విడుదల పొందుకోగలను ప్రభువా అని భయపడుతూ కృంగిపోతూ బయటికి రాలేనటువంటి స్థితిలో, ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో, అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారితో ప్రభు మాట్లాడుతున్న మాట ఏమిటి అనేది మనం ఆలోచన చేసినట్లయితే, జీవము గల దేవుని దూషించుటకై అష్షూరు రాజైన తన యజమానుని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలు నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి అంటున్నాడు. రబ్షాకే బీభత్సంగా మాట్లాడాడు. 36వ అధ్యాయంలో మనం చూసినట్టయితే తన మాటల తీరు అక్కడి ప్రజలను భయపెట్టినట్లుగా చూస్తుంటున్నా. దూషణతో కూడిన మాటలు, వారి భాషలోనే వారితో ఎంతో అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు మరి రబ్షాకే పలికాడు. అయితే పలికినటువంటి మాటలు నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి, ఆయన పలికిన మాటలు దేవుడు ఆలకించాడు. నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి దేవుడికి తెలియదా? 100% ఏ మాటలైతే పలికారో ఆ మాటలన్నీ కూడా దేవునికి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన ప్రజలైనటువంటి వారు తమ వేదనను వ్యక్తపరుస్తున్నప్పుడు, తమకున్న బాధను వ్యక్తపరుస్తున్నప్పుడు, అవతలి వారు అన్న మాటలను బట్టి, ఆ దూషణ మాటలను బట్టి కృంగిపోతున్నటువంటి తన ప్రజలతో అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ మాట విన్నాడు గనుక అష్షూరు రాజును గద్దించునేమో. ఏ రాజు అయితే వారిపైన వచ్చి దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఏ రాజు ప్రతినిధిగా వచ్చి ఆ రబ్షాకే భయంకరంగా వారిని భయపెట్టే పని చేశాడు, అలాంటి మాటలు విన్నటువంటి దేవుడు ఆయన చేతుల నుండి రక్షించునేమో, గద్దించునేమో, గనుక భయపడాల్సిన పని లేదు అనే మాట చెప్తుంటున్నాడు. తర్వాత మనం చూస్తే, కాబట్టి నిలిచిన శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయమంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి, ప్రార్థన అనేది దేవునితో మనం మాట్లాడడం.
మనకున్న బాధను వ్యక్తపరచడం, మనకున్న వేదనను వ్యక్తపరచడం, మనకున్నటువంటి పరిస్థితులను తెలియజేయడం ప్రార్థన. అయితే ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కాబట్టి నిలిచిన శేషం కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయమంటున్నాడు. ఆయన పక్షాన ఉండి ఆయన పైన ఆధారపడేటువంటి కొద్దిమంది అయినా పర్వాలేదు, ఆ శేషం కొరకు చేయాల్సిందేంటో తెలుసా? ప్రార్థన చేయాలి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాజ్య విస్తరణలో అనేకమైనటువంటి పరిస్థితులు, అనేక మంది చేత దూషణ మాటలు. ఒక రోజున స్కూటర్ మీద వస్తూ ఉండగా సువార్త చెప్పినందుకు ఆయన దిగేటప్పుడు చెప్పిన మాట ఏమిటనంటే, బస్సు వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను, ఒకవేళ టైం ఉంటే గనుక నిన్ను ఇక్కడే పాతి పెట్టేవాణ్ణి అని గద్దించి దూషించి వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి, దేవుని యొక్క మాటలు ప్రకటించడానికి ఈ రోజులలో ఉన్న పరిస్థితులు ఏంటో తెలుసా? గ్రామంలోకి రావద్దు అని బోర్డులు తగిలిచ్చేస్తున్నారు, రావద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శేషం కొద్దిమందిగా ఉన్నప్పటికీ, ఊరంతా ఒకటై మన మీదకి వచ్చినప్పటికీ ఆ కొద్ది మందిగా కూడి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఈ యొక్క విషయాలు మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవచ్చు, మన కుటుంబ జీవితానికి అనుభవించుకోవచ్చు, మన సమాజ జీవితానికి అన్వయించుకోవచ్చు, మన పరిచర్య జీవితానికి అన్వయించుకోవచ్చు. ఇవన్నిటిని బట్టి మనం ఆలోచన చేయాల్సింది ఒకటే ఏంటంటే, మనం ఆయన దగ్గరికి రావాలి. ప్రార్థన ద్వారా మనం ఆయనను చేరుకోవాలి. ఈ లోకంలో మనం జీవించినంత కాలం ప్రార్థన లేకుండా మనం జీవించలేం. మన ఆశ, మన విజయం అంతా ప్రార్థన ద్వారానే ఆధారపడిందని జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఒక రాజు గోనెపట్ట ధరించుకున్న అనుభవంలో ఉన్నాడు అని అంటే, ఆ రాజును బట్టి ఈరోజు ఆ యొక్క రాజ్యం మరి విజయపదంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. విశ్వాని పరిచర్య వ్యవస్థాపకులైన ఎమిలన్న గారు ఎప్పుడు ఆయన కళ్ళలో నీళ్లు కనిపించేటివి. ఆయన మాట్లాడితే చాలు ఆయన కళ్ళలో నీళ్లు అలాగొచ్చేది. 2013వ సంవత్సరం డిసెంబర్ 19వ తేదీన ఆయన ప్రభు దగ్గరికి చేర్చబడ్డాడు. కానీ ఆయన కార్చినటువంటి కన్నీరు, ఆయన ప్రార్థన అనుభవం, ఆయన అనేకులను ప్రోత్సహించి బలపరిచినటువంటి విధానం భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాలకు సువార్త ప్రకటించాలి అనేటువంటి ఒక గొప్ప ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి దైవజనులు. ఈరోజు అదే స్ఫూర్తితో సెల్వరాజన్న గారు విశ్వవాణి యొక్క పరిచర్యలో ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ, ప్రార్థన బృందాలను ఏర్పాటు చేస్తూ, నాయకులను ఏర్పాటు చేస్తూ, తర్ఫీదునిస్తూ, వారు చేయవలసినటువంటి పని విధానం అంతటిని దగ్గరుండి వారికి నేర్పిస్తూ ప్రార్థన ద్వారా ఈ కార్యాలను జరిగిస్తూ ఉంటున్నాడు. ఆయన కొరకు శేషమును తయారు చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పని జరగాలి అంటే ఆయన కొరకు ప్రత్యేకింపబడినటువంటి గుంపు ఉండాలి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, ఎటు వెళ్ళినా వ్యతిరేకతలు ఓవైపు ఉన్నప్పటికీ దేవుడు ఆ వ్యతిరేకతలన్నింటినీ పటాపంచలు చేసి ఆ ప్రాంతంలో దేవుడు కార్యం చేయడం ద్వారా గర్భము ధరించి మరి కనటానికి వచ్చినటువంటి స్త్రీ ప్రసవవేదన పడినట్లుగా ఈ కష్టాలు ఇవన్నీ ఉండొచ్చునేమో, కానీ ఒకసారి ఆ గ్రామం విడుదల పొందుకున్న తర్వాత, ఆ గ్రామ ప్రజలు రక్షింపబడిన తర్వాత, ప్రియమైన దేవుని బిడ్డలారా, చెప్పన సత్యం కాని సంతోషం. ఈరోజు విశ్వవాణి మారుమూల గ్రామాల్లో పనిచేస్తూ ఉంటే ఈ మారుమూల గ్రామాల్లో జరుగుతున్న ఈ పరిచర్య యొక్క ఉద్దేశమంతా ఒకటేంటంటే, నేను పరలోక రాజ్యం వెళ్తాను, నాతో పాటు జనులందరూ కూడా పరలోక రాజ్యంలోనికి రావాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక గుంపుకు మాత్రమే ప్రాణం పెట్టలేదు, ప్రజలందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అందుకే అందరిని ఆహ్వానిస్తున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనాన్ని చూస్తే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని వాగ్దానం చేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఇచ్చిన వాగ్దానాలను చేతపట్టుకొని మన జీవితంలో మనం ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. 31వ వచనాన్ని చూసినట్లయితే ఇక్కడ అంటున్నాడు, యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన కొరకు మిగిల్చబడినటువంటి శేషం ఏదైతే ఉందో ఇక్కడ అంటున్నాడు, క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. ఎంత లోపలికి ఆ వేరు వెళ్తుందో అంత పైకి వచ్చేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటూ ఉండగా ఇది మన జీవితంలో మనం అంత్యకాలంలో ఉంటున్నాం. అంత్యకాలంలో ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొనే వారంగా ఉంటున్నాం. ఈ పరిస్థితులన్నింటిలో చేయగలిగింది ఒకటే ఏంటంటే ప్రార్థన. ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. అడగాలి, అడిగేటువంటి గుంపు కావాలి. ఆ గుంపు కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. హిజ్కియా ప్రార్థన చేయటానికి ముందుకొచ్చాడు. గోనెపట్ట ధరించుకున్న అనుభవంలో ఉన్న యూదా ప్రజలందరి పక్షాన ఆయన ఉండి ఆయన గోనెపట్ట ధరించుకున్నాడు. ఈరోజు భారతదేశ ప్రజల పక్షాన విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తలు లేవాలి. ఆయన శేషము లేపబడాలి.
ప్రార్థన చేసే అనుభవంలో ఉండాలి. ఒకవేళ అలాగ మనం చేసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేశం రక్షింపబడుతుంది. చాలామంది వేరువేరుగా మాట్లాడుతుంటారు. ప్రభు బిడ్డలమైన మనకు ఒకే ధ్యేయం ఏంటంటే, ఎవరు కూడా నశించకుండా పరలోక రాజ్య వారసులు కావాలి అనేటువంటి ఆ తృష్ణ కలిగిన వారంగా ఉండాలి. ప్రజల విడుదల కొరకు మనం వేడుకోవాలి. అష్షూరు రాజు తనపైకి దండెత్తి వస్తున్నప్పుడు చివరిగా ఆయన చేసినటువంటి పని, ఆయన మందిరంలోకి వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసిన కారణం చేత అద్భుతం ఏమిటంటే, అష్షూరు రాజు తన సైన్యంతో యుద్ధం చేయకుండానే ప్రభువే వారి పక్షాన యుద్ధం చేసి అష్షూరు రాజు పారిపోయేటట్లుగా దేవుడు చేశాడు. ఈరోజు నీ చుట్టూ ఎలాంటి వలయం ఉన్నప్పటికీ, ఎలాంటి కష్ట పరిస్థితులు నీ చుట్టూ ఉన్నప్పటికీ గుర్తుపెట్టుకో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ కార్యము ద్వారా మనం విజయం పొందుతాం, విజయ భేరి మోగించగలుగుతాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు విజయం అనేసరికి వారిని ఏదో ఓడించామనేది కాదు. విజయం అనేది ఏమిటంటే, ఒక వ్యక్తి ప్రభు మార్గంలోనికి వచ్చి ఆ బాధల్లో నుంచి విడిపింపబడి, ఆ కష్టంలో నుంచి విడిపింపబడి దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వాడుగా, ఆయన శేషములోనికి వచ్చి ఆయనతో పాలిభాగం కలిగినటువంటి వాడుగా ఉండి ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండే అనుభవమే ఈ యొక్క విజయం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శేషంగా, ఆయన ప్రజలముగా కొద్ది మందిమైనప్పటికీ ప్రభు సన్నిధిలో వేడుకోవడం ఆరంభిస్తే దేవుడు అద్భుతమైన కార్యం జరిగిస్తుంటాడు. ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. ఎన్నో వ్యాధులు, ఎన్నో పరిస్థితులు, బాగు కానటువంటి రోగాలతో ఎంతోమంది అలమటిస్తూ ఉంటున్నారు. కానీ ప్రార్థన ద్వారా ఏదైతే అసాధ్యం అనుకుంటారో దాన్ని సాధ్యపరచగలుగుతాడు. గనుక అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఎవరు కూడా నశించడం ప్రభుకి ఇష్టం లేదు. గనుక కొద్ది శేషంగా మిగిలిన మనం ప్రభు బిడ్డల కొరకు, అనేకుల రక్షణ కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. సో అలాంటి కృప ఈ కొద్ది శేషానికి దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో తండ్రి, హిజ్కియా గోనెపట్ట ధరించి నాయన యూదా దేశం పట్ల తండ్రి తను ప్రేమ కలిగి, తన ప్రజల పట్ల ప్రేమ కలిగి నాయన నీ ఆలయంలోనికి వచ్చాడయ్యా. నా యొద్దకు వచ్చు అని ఎంత మాత్రము త్రోసివేనన్నావు తండ్రి. ఆయన మొర ఆలకించావు తండ్రి. ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు ప్రభా. అద్భుతమైన కార్యాన్ని జరిగించావు. అందును బట్టి నీకు స్తోత్రం నాయన. మా దేశంలో, ప్రపంచ దేశాలలో ఇంకా నిన్నెరగనటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారయ్యా. అందరి కొరకు ప్రాణం పెట్టావయ్యా. నీకు ప్రేమ గొప్పది నాయన తండ్రి. నాయనా మా జీవితంలో తండ్రి నీవు చూపిన ప్రేమ ఈ భూమి మీద ఎవరూ చూపించలేరు నాయన.
అట్టి గొప్ప ప్రేమకై నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన, నీ శేషంగా ఉన్న కొద్ది మంది నాయన ఈ దేశం ప్రపంచ దేశాల కొరకు మేము ప్రార్థన చేస్తూ అనేక మంది రక్షింపబడటానికి మేము కారణం కాగలగటానికి మీరు సహాయం చేసి తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం ఆయన బిడ్డలమైనటువంటి తన శేషానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.